Bharat Electronics Limited B E L ఉద్యోగావకాశాలు రెండు వేల ఇరవై ఐదు నలభై తొమ్మిది Engineering Assistant Trainee Technician C పోస్టులకు దరఖాస్తు. అమరావతి, అక్టోబర్ పది. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బీఈఎల్ నలభై తొమ్మిది Engineering Assistant Trainee Technician C పోస్టుల భర్తీకి అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పోస్టులకు డిప్లొమా, ఐటీఐ లేదా పదవ తరగతి పూర్తి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తులు తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమయ్యి ముప్పై పది రెండు వేల ఇరవై ఐదు వరకు స్వీకరించబడతాయి. అభ్యర్థులు బీఈఎల్ అధికారిక website B E L dash India dot in ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. పోస్టులు మరియు ఖాళీలు: ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ ఈఏటీ ఇరవై రెండు పోస్టులు, వేతనం రూ ఇరవై నాలుగు వేల ఐదు వందలు మైనస్ తొంభై వేలు ప్లస్ అదనపు భతాలు. Technician C ఇరవై ఏడు పోస్టులు, వేతనం రూ ఇరవై ఒక్క వేల ఐదు వందలు మైనస్ ఎనభై రెండు వేలు ప్లస్ అదనపు భతాలు. అర్హత: ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ ఈఏటీ గుర్తింపు పొందిన సంస్థ నుంచి మూడేళ్ల diploma engineering. Technician C S S L C plus I T I plus ఒక సంవత్సరం అప్రెంటిస్షిప్ లేదా ఎస్ఎస్ఎల్సి ప్లస్ మూడేళ్ల నేషనల్ అప్రెంటిస్షిప్ కోర్స్ సంబంధిత ట్రేడ్లో. వయసు పరిమితి ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు గీజును పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది ఏళ్లు. ఓబీసీ ఎన్సీఎల్ మూడు సంవత్సరాల రిలాక్సేషన్. ఎస్సీ ఎస్టీ ఐదు సంవత్సరాల రిలాక్సేషన్. పీడబ్ల్యూడీ బీడీ నలభై శాతం డిజేబిలిటీ పది సంవత్సరాల రిలాక్సేషన్. దరఖాస్తు రుసుము: జనరల్, ఓబీసీ, ఎన్సీఎల్, ఈడబ్ల్యూఎస్ రూ ఐదు వందలు ప్లస్ పద్దెనిమిది జీఎస్టీ is equal to ఐదు వందల తొంభై రూపాయలు. S C, S T, P W B D, ex servicemen రుసుము మాఫీ. ఎంపిక ప్రక్రియ: అర్హత కలిగిన అభ్యర్థులను ఢిల్లీ లేదా ఎన్సీఆర్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కు షార్ట్లిస్ట్ చేస్తారు. టెస్టు నూట యాభై మార్కులుగా ఉంటుందని, ఇందులో జనరల్ యాప్టిట్యూడ్ యాభై మార్కులు, టెక్నికల్ యాప్టిట్యూడ్ వంద మార్కులు ఉంటాయని, అభ్యర్థులు బీఈఎల్ వెబ్సైట్ నుండి అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకొని, ప్రింట్ చేసుకొని పరీక్షకు హాజరు కావాలి. దరఖాస్తు విధానం: అభ్యర్థులు బీఈఎల్ అధికారిక website W W W dot B E L dash India dot in ద్వారా తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఫారం, పేమెంట్ రసీదు భవిష్యత్తులో రిఫరెన్స్ కోసం ఉంచుకోవాలి. హార్డ్ కాపీ పంపకూడదు. ఇచ్చిన తేదీల్లో నలభై తొమ్మిది పోస్టుల కోసం అర్హత కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చును. మరిన్ని వివరాలు, అధికారిక నోటిఫికేషన్ మరియు ఆన్లైన్ అప్లికేషన్ లింకులు బీఈఎల్ వెబ్సైట్లో లభిస్తాయి. వెబ్సైట్ మరియు లింకులు: దరఖాస్తు బీఈఎల్ అధికారిక వెబ్సైట్, అధికారిక notification P D F B E L website, online application B E L website. సూచన: అభ్యర్థులు తాము అర్హులని నిర్ధారించుకుని మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఈమెయిల్ ఐడి మరియు మొబైల్ నంబర్ సరి అయినదని ధృవీకరించాలి.
బీఈఎల్ ఉద్యోగావకాశాలు విద్యార్థులు, ఫ్రెషర్స్ కోసం అత్యుత్తమ అవకాశం, ముఖ్యంగా ఇంజనీరింగ్ మరియు సాంకేతిక రంగాల్లో కెరీర్ ప్రారంభించాలనుకునేవారికి.